Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada one town, పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. చిన్న పాలరాతి విగ్రహం అయితే రామ మందిరం ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్టి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా మన ఛానల్లో చూపిస్తున్నాను. ఈరోజు అయితే మైసూర్ బ్రాసో తీసుకొచ్చేసాను. ఇదంతా కూడా మైసూర్ బ్రాసో అంటారండి. చాలా ఎక్సలెంట్ శారీ, మంచి బ్రాండెడ్ కంపెనీది, ఫ్రెష్ పీసెస్ అయితే తీసుకొచ్చేసాను. ఇది చూడండి, అసలు మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. రెడ్ కలర్తో మొత్తం ఇదంతా కూడా బ్రాసోలో కూడా ఫాయిల్ ప్రింట్స్ ఇచ్చేసాడు. అసలు ఎంత షైనింగ్గా ఉంటుందంటే శారీ కట్టుకుంటే అంత షైనింగ్గా ఉంటుంది. ఆరు ముప్పై కటింగ్ అయితే ఖచ్చితంగా వచ్చే క్వాలిటీ. ఇవన్నీ పద్నాలుగు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఈ బ్రాసో అంటే జనరల్గా వచ్చే బ్రాసోస్ కాదండి, మూడు వందలకి రెండు వందలకి వచ్చే బ్రాసోస్ అయితే ఐటమ్స్ అయితే కాదు. చాలా హెవీ క్వాలిటీస్. మీకు ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు, పదమూడు వందల యాభై, పద్నాలుగు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. మంచి ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఫ్రెష్ పీసెస్ చక్కగా సెట్ వేజ్ ఉంటుంది. పెళ్ళిళ్ళకి వాటికి కూడా చక్కగా తీసుకొని వెళ్ళొచ్చండి. ఎందుకంటే గిఫ్ట్ ఇవ్వడానికి ఫ్రెష్ పీసెస్ కాబట్టి చాలా కాస్ట్లీ శారీస్ ఇచ్చినట్లుగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా రెడ్ కలర్ బ్లౌజు, చక్కగా పాయిల్ ప్రింట్తో చాలా నీట్గా ఇచ్చాడు. బ్రాసో ప్లస్ పాయిల్ ప్రింట్ చాలా చక్కగా అమ్మే క్వాలిటీ. మనం కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి.
శారీ అయితే చాలా బాగుందండి.
ఈ మైసూర్ బ్రాసో స్పెషల్ మంచి మంచి కలర్స్, ఫ్రెష్ శారీస్, చక్కగా బాక్స్ ప్యాకింగ్ అయితే ఇస్తున్నామండి. ఎందుకంటే పెళ్ళిళ్ళకి వాటికి చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఎవరికైనా మంచి గిఫ్ట్ ఎవరికైనా ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ చేయాలంటే చాలా మంచి గిఫ్ట్ అయితే వచ్చేస్తుంది. మంచి బార్డర్స్ కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంటాయో బార్డర్స్ కూడా. ఈ కలర్ మ్యాచింగ్స్కి బార్డర్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ, కేవలం మనం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only seven fifty rupees friends. So miss చేయకండి, చాలా బాగున్నాయి కదా శారీస్ అన్నీ. సో మిస్ చేయకండి.
కలర్ చార్ట్ కూడా చాలా లిమిటెడ్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్స్, మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి.
ఇదిగోండి, అసలు కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో కలర్ చార్ట్ అంతా కూడా. ఈ శారీ ఒకటి కూడా మీకు బారుగా పెట్టి చూపిస్తాను. అసలు చాలా అసలు ముందు క్లాత్ కానీ డిజైన్స్ కానీ అసలు వంక పెట్టక్కర్లేదు. మంచి మెత్తగా స్మూత్గా ఉండే క్వాలిటీ. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. మైసూర్ బ్రాసో, టోటల్ మైసూర్ బ్రాసో.
శారీ క్లాత్ వచ్చేసరికి మైసూర్ బ్రాసో క్లాత్ అండి. సో మిస్ చేయకండి, చాలా బాగున్నాయి శారీ అయితే. కలర్ చార్ట్ కానీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మిస్ చేయకండి, ఫ్రెష్ పీసెస్ అండి శారీస్ వచ్చేసరికి. వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ధర్మవరం పట్టు అయితే తీసుకొచ్చానండి. చాలా చక్కగా ఉండే క్వాలిటీ. ఈ ధర్మవరం పట్టు కూడా మీరు కలర్స్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఫ్రెష్ పీసెస్, ఎటువంటి రిమార్క్ లేని పీసెస్ చూడండి. అసలు మ్యారేజ్ సీజన్కి మంచి మంచి ఐటమ్స్. డిజైన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ కూడా హంసల బార్డర్ అయితే ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా చూడండి, ఓపెన్ చేస్తున్నాను శారీ అంతా కూడా. అసలు ఎంత ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అంటే అంత ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ రేటు వీల్లో మంచి క్వాలిటీస్ అయితే మనం తీసుకొస్తాము. ఈ పళ్ళు వచ్చేసేపటికి రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత ఎంత చక్కగా ఉంటుందో. దీని మీకు బ్లౌజ్ వచ్చేసేపటికి ఇలాగ ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. శారీ పట్టు చీర కదండి, అందుకనే సింగిల్ పొర మీద కూడా ఓపెన్ చేయట్లేదు, నలిగిపోతుందని. కాబట్టి ఈ బ్లౌజ్ కూడా మీకు పార్ట్ కూడా చూపించేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసేపటికి మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. కింద హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తాడు. మంచి వర్క్ అయితే చేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. మంచి క్వాలిటీ, మంచి కలర్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. ఫ్రెష్ పీసెస్, ఎటువంటి లోపాలు లేని పీసెస్. శారీ చూసారా ఎంత చక్కగా ఉందో. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం కూడా ఒక రేడియం షేడ్ స్టైల్లో వచ్చినాయి అంతా.
వెడ్డింగ్స్కి కానీ ట్రెడిషనల్ అకేషన్స్కి కానీ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో మిస్ చేయకండి.
ఇవన్నీ ఇవన్నీ కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే వచ్చినాయండి.
చూస్తున్నారు కదా,
అన్ని రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్మే శారీస్. అలాంటి మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే.
only one thousand six fifty rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు ఎటువంటి బరువు అనేది ఉండదు. అంతా కూడా లైట్ వెయిట్ క్వాలిటీ. డిజైన్స్ చూసారా, అసలు ముందు మేము డిజైన్స్ అయితే వంక పెట్టక్కర్లేదు. మన దగ్గర తీసుకున్నారంటే డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అసలు రాజీ ఉండదండి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీస్, అంత చక్కని డిజైన్స్ సెలెక్షన్ చేస్తాం మేము. చాలా టాప్గా ఉంటుంది. కింద బార్డర్స్తో సహా చాలా చక్కగా ఉంటాయండి. ఎవరికైనా బాగుంటుంది. ఇవన్నీ కూడా కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే దొరకదు. కలర్ చార్ట్ కూడా చూడండి, ఎంత కలర్స్ అంతా కూడా నీట్గా ఉంటాయండి, అంత నీట్గా ఉంటాయి. మీకు ఎటువంటి కలర్స్ చూడండి, ఎంత డార్క్ కలర్స్ చక్కగా. ఇదిగోండి వైలెట్ కలర్ ఇది. అసలు కలర్ కానీ కింద బోర్డర్స్ కానీ అసలు మీరు వంక పెట్టక్కర్లేదండి, అంత టాప్గా అయితే ఉంటుంది. చాలా లిమిటెడ్ అంటే చాలా లిమిటెడ్.
కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. క్వాలిటీ అయితే మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. క్వాలిటీ విషయంలో మేము అస్సలు రాజీ పడం కాబట్టి చాలా బాగుంది. క్వాలిటీ కూడా మీకు ఎటువంటి మిస్టేక్స్ కూడా లేవు కాబట్టి ఫ్రెష్ పీసెస్ శారీ కాబట్టి సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
కేవలం ఆరు వందల పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇప్పుడేం చూపిస్తున్నారండి?
సుచిత్ర కాటన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది కూడా మిస్టేక్ గ్రేడేషన్లో అయితే వచ్చేసింది. అయితే లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. చాలా సూపర్గా ఉంటుంది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీ. ముందు క్వాలిటీ విషయంలో అస్సలు చూడక్కర్లేదండి, ఎందుకంటే hundred by one ten count అంటారు. దీని దీని బోర్డర్ చూడండి, జరీ బోర్డర్ అయితే మీకు వచ్చేసింది. ఇది లేస్ కాదండి, శారీలో వీవింగ్లో వచ్చే జరీ బోర్డర్స్ ఇవన్నీ కూడా. ఒక పట్టు బోర్డర్కి అయితే ఎలాగైతే జరీ బోర్డర్ అయితే వస్తుందో అలాగా కాటన్ శారీస్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటి క్వాలిటీలు అయితే వచ్చేస్తుంది. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ చూసారంటే మీకు చక్కగా సన్నటి బుట్ట వీవింగ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఉంటుంది. మీకు ఎక్కడ గ్యాప్ అయితే ఇవ్వలేదు. మీకు లోపల కట్టు చెంగు కూడా మీకు లైట్గా మీకు ప్లేన్ ఇచ్చేసాడు. మిగతాదంతా కూడా కట్టు చెంగు కాడి నుంచి కూడా కొద్దిగా ఉంది. కట్టు చెంగులో ఒక అర మీటర్కి అయితే ప్లేన్ వచ్చింది, కానీ మిగతా అంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఉంది. అలాగా అన్ని రకాలుగా వస్తూ ఉంటాయి. క్వాలిటీ విషయంలో అసలు చూడాల్సిన పని లేదండి. సుచిత్ర కాటన్ బ్రాండెడ్ అంటే మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజులు కూడా వస్తాయి. కానీ కొన్ని చీరలకి ఏదన్నా బ్లౌజులు రాకపోతే మిస్ అయితే మనం చెప్పలేము, ఎందుకంటే ఇది మిస్టేక్ గ్రేడేషన్లో వస్తుంది కాబట్టి చెప్పలేమండి. ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసప్పటికి అన్నీ కూడా తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఆరెంజెస్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. అలాంటి క్వాలిటీలు మిస్ మిస్ప్రింట్ గ్రేడేషన్లో వచ్చింది కాబట్టి కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే.
Only six ten rupees friends. So miss చేయకండి. చూస్తున్నారు కదా, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అని.
మా మీకు చెనుగు బెజ్జాలు అయితే ఉండవండి, డ్యామేజీలు అయితే ఉండవు. ఏదన్నా ఉంటే లైట్గా మిస్ప్రింట్లు ఏదన్నా ఉంటే ఉండొచ్చు. మంచి ఛాన్స్ రేట్ అయితే వచ్చేసింది. కేవలం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను ఆరు వందల పది రూపాయలు మాత్రమే. సూపర్గా ఉంటాయి క్వాలిటీస్ అన్నీ కూడా. ఇవన్నీ చూడాల్సిన పని లేదండి. నైస్గా ఉంటుంది క్వాలిటీలంతా కూడా చాలా నైస్గా ఉంటుంది.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయండి, మీకు పెద్ద డ్యామేజెస్ అయితే ఏమీ రావు.
మేము కాల్స్ కూడా అటెండ్ చేసేదండి ఉదయం పదకొండు గంటల కాడి నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే అటెండ్ చేస్తామండి. ఆ తర్వాత మీరు రాత్రిపూట చేసినా తర్వాత మీరు ఉదయాన్నే చేసినా మేము ఫోన్ లిఫ్ట్ చేయలేము, దయచేసి అర్థం చేసుకోండి. వాట్సాప్లో మీరు ఏది చూసుకున్నా సరే మీరు మెసేజ్ ఇచ్చేసేయండి, వెంటనే మేము సమాధానం చెప్తాము. అయితే కొద్దిగా టైం పడుద్ది, ఎందుకంటే రష్గా ఉంటుంది కాబట్టి మన షాపు వన్ బై వన్ సమాధానం చెప్తూ ఉంటారు.
కలర్ చార్ట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే.
అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని Subscribe చేయండి. మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అదే నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. అప్పుడే చాలా శారీస్ని మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. డైలీ యూస్కి అయితే ఈ శారీస్ అన్ని చాలా బాగుంటాయండి. సో మిస్ చేయకండి.
ఏ శారీ అయినా సరే ఆరు వందల పది రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తూనే ఉంటాయండి. కలర్ చార్ట్ అయితే ఉంటుంది మన దగ్గర. షాప్ దగ్గరికి వస్తే ఇంకా చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఏం చూపిస్తున్నారండి?
మంగళగిరి డిజిటల్ కలంకారీ అయితే మళ్ళీ తీసుకొచ్చేసామండి. చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీ, మంచి రెస్పాన్స్ వచ్చిన క్వాలిటీసు ఇవన్నీ కూడా. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా రెండు వేల నాలుగు వందల రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీస్, జనరల్ రేంజెస్ అయితే కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా కలంకారీ స్టైల్లో మొత్తం కూడా రెండు వేల నాలుగు వందల రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీ. దీని బార్డర్ కూడా చూడండి, చక్కగా పట్టు బార్డర్స్ అయితే వచ్చేస్తుంది. మొత్తం ఈ క్వాలిటీస్ అన్ని కలంకారీ డిజైన్స్ అంటే అందరికీ తెలుసు కదా. మంచి క్వాలిటీస్ అయితే మనం తీసుకొచ్చేసాము, మంచి బంపర్ ఆఫర్లో తీసుకొచ్చేసాము. ఎందుకంటే మిస్టేక్ గ్రేడ్, ఈ మిస్టేక్ గ్రేడ్ అంటే ఏదన్నా మిస్ప్రింట్ ఏదన్నా ఉండొచ్చు, చిన్న సూక్ష్మ లోపాలు కానీ మిస్ప్రింట్ కానీ ఏదన్నా ఉండొచ్చు. కానీ శారీ అయితే ఓపెన్ చేశాను, దీనికైతే నాకైతే చిన్న ఫాల్ట్ కూడా కనపడలా. దీని బ్లౌజ్ కూడా చూసారా ఎంత చక్కగా ఉంటుందో, ప్యూర్ పట్టు స్టైల్లో వస్తుంది బ్లౌజ్. మొత్తం కూడా లక్ష బుట్టా బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ శారీస్ అన్నీ కూడా డైలీ వాష్ చేసుకున్నా సరే ఏమవుదండి, అంత స్మూత్గా ఉండే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ఈ దీంట్లో వచ్చే స్పెషల్ రేట్స్ ఏంటంటే మొత్తం కూడా రెండు వేల రూపాయలు, అన్ని రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందలు ఆ రేంజెస్ క్వాలిటీలే. ఏ డిజైన్స్ కూడా అదిరిపోతాయి, ఒక దాని మించింది ఒకటి ఉంటుంది డిజైన్. శారీ చూడండి అసలు ఎలా ఉందో శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ. మంగళగిరి డిజైన్స్ అంటే డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది మంగళగిరి ప్రింట్స్.
సీనరీ డిజైన్తో సూపర్గా ఉన్నాయండి శారీ అయితే ఇది. సో మిస్ చేయకండి.
దీనికి బ్లౌజులన్నీ కూడా మీకు బుట్టా బ్లౌజులు ఇచ్చేసినట్లున్నాడు, పట్టు బ్లౌజులు ఇచ్చేసినట్లున్నాడు. ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి, అసలు మీరు చూడాల్సిన పని లేదు. దీనికి కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు. అదేంటంటే ఒక్కోసారి గ్రేడేషన్ ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి గ్రేడేషన్ అయితే బాగుంటుంది, కానీ ఒక్కోసారి ఇంకా చాలా మంచి గ్రేడేషన్ అయితే వచ్చింది ఈసారి.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా డిఫెక్ట్స్ వచ్చినాయి, అయినా సరే అరగంటలో అయిపోయినాయి సరుకు అంతా కూడా. మళ్ళీ ఈసారి గ్రేడ్ మళ్ళీ తెప్పించాము. చాలా చక్కగా అయితే ఉంది శారీస్. వీలంత త్వరగా రావాలి, లేట్ చేస్తే మనమైతే మాత్రం చెప్పలేము. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only one thousand three fifty rupees friends. So miss చేయకండి. చూస్తున్నారు కదా, different designs, different colour combinations, sari ఎంత బాగుందో.
అసలు మీరు ఏది చీర అయితే మీరు వంక పెట్టక్కర్లేదండి, అంత సూపర్గా. ఇదిగోండి టాజిల్స్ కూడా ఇచ్చేసాడు శారీస్కి. అసలు ఎంత చక్కగా ఉంటాయి అంటే అంత చక్కగా ఉంటుంది. ఇదిగోండి మీరు ఏంటంటే మీకు పైన శారీ చూసేటప్పటికి మామూలుగా గ్రీన్ కలర్ శారీనే అనుకుంటారు. లోపల ఓపెన్ చేయండి, అసలు శారీ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. వంక పెట్టాల్సిన పని లేదు. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. లేట్ చేస్తే మాత్రం సరుకు అయితే దొరకదండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉంది. ఇవన్నీ మేము ఏంటంటే కొద్ది కొద్దిగా స్టాక్సే వస్తాయి. ఇవన్నీ డిజైన్స్ చూస్తున్నారు కదండి, ఎందుకంటే మీకు డిజైన్స్ అన్నీ అర్థం అవ్వాలని చెప్పేసి అని అన్ని రకాలుగా ఈ ఒక్కోటి ఒక్కో డిజైన్స్ వస్తాయి కాబట్టి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అసలు ఈ డిజైన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో, మొత్తం జైపూర్ స్టైల్లో. అసలు డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ ఐటమ్స్ వేరు, క్వాలిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు వేల నాలుగు వందల రూపాయలు శారీస్ అండి. ఇవన్నీ కూడా రెండు వేల నాలుగు వందల రూపాయలు, కేవలం పదమూడు వందల రూపాయలు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దీనికైతే బ్లౌజ్ రాలా, ఇదైతే మనం చెప్పలేమండి. బ్లౌజ్ వచ్చినా అదే రేటు, బ్లౌజ్ రాకపోయినా అదే రేటు, కొద్దిగా లైట్గా మిస్టేక్స్ ఉన్నా అదే రేటు. దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, రేటు తక్కువ కాబట్టి మంచి ఛాన్స్ అయితే మనం ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి ఇది అసలు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో జైపూర్ డిజైన్. అసలు ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఈ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో. ఈ మొత్తం కూడా చూసారా శారీ అంతా కూడా ఎలాగుందో. అసలు ఇది మొత్తం కూడా బుటా ఏమో అనుకున్నాను, కానీ ప్రింటే చాలా సూపర్గా ఉందండి శారీ. డిఫరెంట్ శారీస్ ఇవన్నీ కూడా కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అలాగే చక్క చక్క చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇలాగైతే వచ్చేస్తుంది. ఏ డిజైన్స్ అయినా సరే తీసుకోండి, కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
మీకు శారీస్ అన్నిటికీ పట్టు బార్డర్ లాగా వచ్చేసిందండి. సో మిస్ చేయకండి. శారీస్ అయితే చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇదిగోండి ఇలాగ వస్తుంది.
అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెంటనే మన ఛానల్ని Subscribe చేయండి.
ఇలాగా బండిల్స్ అయితే వస్తాయి. ఈ బండిల్స్ అయినా సరే అదే రేట్ అండి, దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్, మంచి రేటు రీజనబుల్గా ఇస్తున్నాం కాబట్టి దీనికి వేరే అవకాశం అయితే లేదు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. త్వరగా వస్తేనే ఐటమ్స్ దొరుకుతుందండి, లేట్ చేస్తే మాత్రం మేమేం చేయలేము. వాట్సాప్లో ఎవరైనా మెసేజ్ పెట్టేయండి, మేము సమాధానం చెప్తాము. అంతేగాని కాల్స్ చేయమాకండి దయచేసి. దానివల్ల మేము షాప్కు రావడానికి చాలా లేట్ అవుతుంది, మీరు అర్థం చేసుకోండి. మీకు పదకొండింటి కాడి నుంచి మేము మెసేజ్లు అంతా ఓపెన్ ఓపెన్ చేస్తాము. చక్కగా ఫస్ట్ ఎవరు పెట్టారో వాళ్ళకి వన్ బై వన్ మెసేజ్కి మేము రిప్లై ఇస్తాము. దయచేసి అర్థం చేసుకోండి, మీరు కాల్ చేస్తే వల్ల మాకు టైం వేస్ట్ అవుతుంది, షాప్కి వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది. కాబట్టి చాలామంది షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి. ఏదన్నా సరే బాగా అడ్రస్సులు తెలియకపోతే మాత్రం వాళ్ళు కాల్ చేయండి. మేము ఎందుకంటే అడ్రస్సులు చెప్తాము, దగ్గరలో ఉంటే మన స్టాఫ్ని ఏమైనా పంపించి మేము మన షాప్కి తెప్పించుకునేలాగా చేస్తాము.